చెల్లించే వరకు పోరాటం. We want justice. We want.
Kalwakurthy B C J A C తరఫున ఈ బీసీ ఉద్యమం ఆగదని తెలియజేస్తూ డివిజన్ లో ఉన్న అన్ని మండలాలలో మండల కమిటీలు వేసుకొని, గ్రామ కమిటీలు వేసుకొని, అవసరమైతే బీసీ జనయాత్ర చేసి బీసీలను మేల్కొల్పిస్తామని చెప్పేసి కల్వకుర్తి బీసీ జేఏసీ తరఫున మేము తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర బీసీ నాయకత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు బీసీ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపినట్టే మళ్ళీ మీరు పని చేయకుండా ఉంటే మీ దిష్టి బొమ్మలు కూడా కాలబెట్టడానికి కల్వకుర్తి జేఏసీ వెనకాడదని తెలియజేస్తూ బీసీ ఉద్యమానికి ప్రతి ఒక్కరు మద్దతు ఇవ్వాలని కల్వకుర్తి జేఏసీ తరఫున కోరడం జరుగుతుంది.
కల్పించాలి నలభై శాతం రిజర్వేషన్లని. జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అఖిలపక్షాల జై బీసీ. అమలు చేయాలి స్థానిక సంస్థల నలభై రెండు శాతం వాటాని, అమలు చేయాలి స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్లని. We want, we want, we want. జై బీసీ. బీసీల ఐక్యత, అఖిలపక్షాల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జై బీసీ. మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. కల్వకుర్తి ప్రాంతంలో బీసీ ఉద్యమాలు చేస్తూ బీసీలకు ఇప్పుడైతే ఇంకెప్పుడు ఈ రిజర్వేషన్ సాధించడానికి అవకాశం వస్తుందనే ఆలోచనతోని రాష్ట్ర స్థాయిలో ఎలా ఉన్నా సరే మనం చెప్పడం ఏంటంటే, మాకెవరికి కూడా వ్యక్తిగత ఎజెండా లేదు, ఏ రాజకీయ జెండా కింద మేము పనిచేయట్లేదు. అవసరం అనుకుంటే కేవలం బీసీ ఎజెండాలు మాత్రం పెట్టగా బీసీల కోసం పోరాటం చేస్తామని చెప్పేసి కల్వకుర్తి జేఏసీ తరఫున.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బీసీ నాయకులందరికీ, అదేవిధంగా విలేకరు మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మనం బీసీలం మనం ఎంత, మన వార్డు ఎంత సాధించుకోలేకపోతున్నాం. మరి ఈరోజు మన విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మనం పెట్టాల్సిందే నలభై రెండు శాతం అమలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజకీయంగానే కాదు, ఈడబ్ల్యూఎస్ అమలు చేసిన తర్వాత మన పిల్లలు విద్యా ఉద్యోగాలలో చాలా వెనుకబడిపోతున్నారు. ఈరోజు గ్రూప్ వన్లో చూసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు ఓసీలకే జాబులు రావడం జరిగింది. మనం ఇట్లే నోరు మూసుకొని కూర్చుంటే రాబోయే రోజులలో చాలా వెనుకబడిపోతాం. కాబట్టి మన ప్రణాళిక రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది స్థానిక ఎలక్షన్సే కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా అందరం కలిసికట్టుగా ఉండి మనం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ చేసి గట్టిగా బలపడి మన వాట సాధించుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ రోజు ఆ రోజు కొత్త ప్రోగ్రామ్స్ తీసుకొని ముందరుకోవాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకోవాలని అన్ని.
ఈ జేఏసీలో అన్ని బీసీ ఉద్యోగ సంఘాలు, కరెంటు జేఏసీ కానీ తర్వాత ఆర్టీసీ జేఏసీ వాళ్ళని కలుపుకొని అన్ని కుల సంఘాలను కలుపుకొని మేము తీసుకుంటాం. దీనిలో రాజకీయ నాయకులను కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఆహ్వానిస్తున్నాం. అవసరం అనుకుంటే బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు జెండాని ఎజెండా ఊరుకొని సిద్ధమైన నాయకులు ప్రశాంతంగా పాల్గొనవచ్చు. అదేవిధంగా మండల కమిటీలు వేసిన తర్వాత గ్రామ కమిటీలు కూడా వేసి రాబోయే కాలంలో కల్వకుర్తి జేఏసీ తరఫున ప్రత్యేకంగా ఒక ఒక ప్రచార యాత్ర, రథ రథయాత్ర లాగా ప్రచార యాత్ర లాగా చేసి ఈ గ్రామాలలో ఈ బీసీ రిజర్వేషన్ల ఆవశ్యకత ఏంటని మనం ఫస్ట్ అడుగుతాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏం అవసరం, ఎందుకు అవసరం అనే విషయం చాలా మందికి ఇంకా తెలియలేకపోతుంది. కాబట్టి ఆ అంశాన్ని ప్రజలకు తీసుకెళ్లి ఎందుకోసం రావాలి అనేది చెప్పదలుచుకున్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరు మీద కేవలం అనుకున్న తడువుగానే మూడే మూడు రోజుల్లో ఈడబ్ల్యూఎస్ ఆమోదించి ఈ రోజు గ్రూప్ వన్ కానీ వచ్చే ఉద్యోగాలలో వందలో సగం పైన వాళ్ళకు తీసుకోపోతున్న క్రమం మనం చూస్తున్నాం. కానీ ఎక్కడైనా మెరిట్ మెరిట్ చూడాలి, కానీ మెరిట్ సంబంధించిన బీసీ అయితే ఎస్సీ అయితే వీళ్ళని ఎస్సీ కోటాలో పడేయడము, ఓపెన్ కేటగిరీ మొత్తం వాళ్ళు తీసుకోపోవడం అనేది చాలా అన్యాయం జరుగుతుంది. ఈ ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఖచ్చితంగా ఎలా అయితే జరుగుతుందో.